హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక ఓపెన్ ల్యాండ్తో వచ్చామండి. 1 ఎకర్ ఓపెన్ ల్యాండ్. ఈ హౌసెస్కి పక్కనే అండ్ 100 ఫీట్ రోడ్ని ఫేస్ చేస్తూ ఈ ల్యాండ్ ఉంటుంది. అండ్ ఈ టోటల్ 1 ఎకర్ ల్యాండ్ని జస్ట్ 8 మెంబర్స్కి మాత్రమే సేల్ చేస్తారు. టోటల్ 1 ఎకర్ ల్యాండ్ని 8 మెంబర్స్కి మాత్రమే సేల్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఎక్కడుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేశాము. ఈ ప్రాజెక్టు శ్రీశైలం హైవేలో కడ్తాల్కి పక్కనే ఉంటుంది. కడ్తాల్ నుంచి షాద్నగర్ వెళ్ళే రోడ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ట్రిపుల్ ఆర్ కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది రీజనల్ రింగ్ రోడ్కి. ఈ వీడియోలో మీకు ఈ ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము అండ్ ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ని కవర్ చేస్తున్నాము అండ్ ఈ ప్రాజెక్టుకి పక్కనే ఉన్నటువంటి హౌసెస్ని కూడా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో కడ్తాల్ టౌన్ కూడా కవర్ చేస్తాము. కడ్తాల్ టౌన్ నుంచి ఏ విధంగా ఈ ప్రాజెక్ట్కి రావాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ట్రిపుల్ ఆర్కి కనెక్ట్ అవుతుంది. ఇలా ముందుకు వెళ్తే ట్రిపుల్ ఆర్కి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి షాద్నగర్ కూడా కనెక్టివిటీ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే మంచి లొకేషన్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఇదంతా కూడా 1 ఎకర్ ల్యాండ్. ఒకసారి మనం కడ్తాల్ టౌన్ కవర్ చేద్దామండి. ఇప్పుడు మనము కడ్తాల్ టౌన్లో ఉన్నాము. హైదరాబాద్ సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా కందుకూరు దాటిన తర్వాత కడ్తాల్ ఉంటుంది. ఇప్పుడు మనం కడ్తాల్లో ఉన్నాము. ఇలా స్ట్రైట్గా వెళ్తే అమంగల్ వస్తుంది. ఈ ఏరియాలో మీ ముందుకు ఒక ల్యాండ్తో వచ్చాము. 1 ఎకర్ ల్యాండు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఈ ల్యాండ్ నుంచి కేవలం 5 నిమిషాల్లో ఫీచర్ సిటీకి అండ్ 5 నిమిషాల్లో ట్రిపుల్ ఆర్కి రీచ్ అవ్వచ్చు. 20 నిమిషాల్లో షాద్నగర్కి, 10 నిమిషాల్లో ఆల్రెడీ శాంక్షన్ అయినటువంటి కందుకూరు మెట్రోకి, 4 నిమిషాల్లో 6 ట్రాక్ శ్రీశైలం హైవేకి అండ్ 35 నిమిషాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, 25 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకి మరియు 55 నిమిషాల్లో గచ్చిబౌలికి చేరుకోవచ్చు. ఈ వీడియోలో మీకు కడ్తాల్ టౌన్ కవర్ చేస్తూ అండ్ ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయనేది మీకు ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. మనం చెప్పుకునే ల్యాండ్కి అన్ని వైపులా కూడా సరౌండింగ్స్ అంతా కూడా డెవలప్మెంట్స్ చాలా బాగా రాబోతున్నాయి. అండ్ ఈ ల్యాండ్కి సరౌండింగ్స్లో అన్నీ కూడా ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్స్ ఉన్నాయి. ఇలా ఫ్యూచర్లో ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాగా ఈ ఏరియా ఉండబోతుంది. ఇప్పుడు మనము కడ్తాల్ని క్రాస్ చేస్తున్నామండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి అమంగల్ వస్తుంది. ఇక్కడ నుంచి మనము యూటర్న్ తీసుకోవాలి. రైట్ సైడ్ వెళ్తే షాద్నగర్ వస్తుంది.
ముందుకు వెళ్తే మనకి కడ్తాల్ టోల్ గేట్ వస్తుంది. అలాగే ఫేమస్ టెంపుల్ మైసిగండి మైసమ్మ వస్తుంది. మైసిగండి మైసమ్మ టెంపుల్ వస్తుంది. ఇలా ముందుకు వెళ్తే మనం ఇక్కడ యూటర్న్ తీసుకుంటాము. ఇక్కడ యూటర్న్ తీసుకొని మనం షాద్నగర్ రూట్లోకి ఎంటర్ అవుతాము. శ్రీశైలం హైవేకి అండ్ కడ్తాల్ టౌన్కి very near by and Shadnagar వెళ్ళే రోడ్లో అండ్ ట్రిపుల్ ఆర్కి ఈజీగా రీచ్ అయ్యే విధంగా సరౌండింగ్స్లో హౌసెస్ ఉంటూ ఈ ల్యాండ్ ఉంటుంది. ఇప్పుడు మనం యూటర్న్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇలా వెళ్తే మనకి షాద్నగర్ వస్తుంది అండ్ ట్రిపుల్ ఆర్కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ రోడ్డు ట్రిపుల్ ఆర్కి, షాద్నగర్కి అండ్ అవుటర్ రైల్ని కనెక్ట్ చేస్తుంది ఈ రోడ్డు. ఇదంతా కూడా 100 ఫీట్ రోడ్డు. ఇదే రోడ్డుని ఫేస్ చేస్తూ ల్యాండ్ ఉంటుంది. 1 ఎకర్ ల్యాండు. ఈ టోటల్ 1 ఎకర్ ల్యాండ్ని 8 షేర్స్గా డివైడ్ చేశారు. 2 షేర్స్ కంపెనీ పేరు మీదనే ఉంచుకొని 6 మెంబర్స్కి మాత్రమే ఈ ల్యాండ్ సేల్ చేస్తున్నారు. అండ్ ఈ 6 షేర్స్లో కూడా 3 క్లయింట్స్ ఆల్రెడీ వచ్చారు. ఇంకా ముగ్గురికి మాత్రమే ఈ ల్యాండ్ సేల్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఇది ల్యాండ్ ఏరియా, టోటల్ 1 ఎకర్. ఈ వీడియోలో మీకు ఈ టోటల్ ల్యాండ్ ఏరియాని కవర్ చేస్తున్నాము, అప్రోచ్ రోడ్డు కవర్ చేస్తున్నాము అండ్ పక్కనే ఉన్నటువంటి హౌసెస్ను కూడా కవర్ చేస్తున్నాము. ఇది 100 ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి ట్రిపుల్ ఆర్కి అండ్ షాద్నగర్కి యాక్సెస్ ఉంటుంది, కనెక్టివిటీ. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. 100% వాస్తు ఉంటుంది. ఇక్కడ 44 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100 అడుగుల రోడ్డుకి 5 గుంటల ల్యాండ్ని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిస్తారు. భవిష్యత్తులో 6 కోట్ల విలువ గల 6000 స్క్వేర్ ఫీట్ కమర్షియల్ స్పేస్ని మీకు ఇస్తారు. ఇలా ఈ ప్రాజెక్టులో మిమ్మల్ని కూడా పార్ట్నర్స్గా చేసుకుంటారు. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో ఈ వెంచర్స్ని డెవలప్ చేస్తున్నారు. శ్రీశైలం హైవేలో ఎవరైనా సరే కడ్తాల్ సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. ఫ్యూచర్ సిటీకి జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ దూరంలోనే 100 ఫీట్ రోడ్ని ఫేస్ చేస్తూ ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని అరౌండ్ 10 ల్యాక్స్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. అంటే దాదాపుగా 40 ల్యాక్స్ పాపులేషన్ రాబోతుంది ఈ సరౌండింగ్స్లో. ఇది ఒక విజయవాడ పాపులేషన్ కన్నా కూడా 2 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఏరియాలో మీ ముందుకి ల్యాండ్తో వచ్చాము. 44 ల్యాక్స్కి 5 గుంటాసు అంటే 605 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ని సేల్ చేస్తున్నారు. 100 ఫీట్ రోడ్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. ఈ ల్యాండ్కి పక్కనే హౌసెస్ కూడా ఉన్నాయి, కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. లాంగ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్తో ఎవరైనా సరే ల్యాండ్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. మంచి రిటర్న్స్ వచ్చే విధంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వెహికల్ మూవ్మెంట్ కూడా చూడొచ్చు, హెవీ వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది.
ఈ లొకేషన్ నుండి ఎవ్రీ 10 మినిట్స్ కూడా ఆర్టీసీ బస్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీగా ఉంటుంది. ఇటువంటి ఏరియాలో మీ ముందుకు ఒక ఓపెన్ ప్లాట్స్ వెంచర్తో వచ్చాము. ఈ వెంచర్కి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు మీకు డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.